బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి ఆదిరెడ్డి వాసు గారికి వై శ్రీను గారు అప్పుడే వారం రోజుల నుంచి మేము ఇన్ఛార్జీలుగా ఉన్నటువంటి 47, 48, 49, 45, 46 వార్డుల్లో చాలా ఉధృతంగా ప్రచారం చేస్తున్నారు. ఆయన ప్రచారం చేసేది టీడీపీ నాయకులుగా మేము కూడా చాలా సంతోషపడుతున్నాము. ప్రతిరోజు కూడా నిన్నటి వరకు 47వ వార్డు వరకు అయినాయి. ఇవాళ 49వ వార్డులో సింహాచలనగర్లో మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాము. ఈ గవర్నమెంట్ మీద ఇసుకుపోయినటువంటి ప్రజలు వై శ్రీను గారు మేము తిరుగుతుంటే స్పందన చాలా బాగా ఉంది. ఈ గవర్నమెంట్ జగన్ గవర్నమెంట్ పంపించేయడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారనే విషయం తేటతెల్లమవుతుంది. ప్రజలందరూ కూడా చాలా ఉత్సాహంగా ముందుకొచ్చి వైసీపీకి నీరాజనం తెలియజేస్తూ ఆదిరెడ్డి శ్రీనివాస గారిని ఎమ్మెల్యే చేయడానికి, అలాగే ఈ గవర్నమెంట్ దింపి తెలుగుదేశాన్ని రావడానికి అందరూ కృతనిశ్చయంతో ఉన్నారనే విషయం మాకు అందరికీ అర్థమవుతుంది. వై శ్రీను గారు ఈ వార్డులో తిరుగుతున్నందుకు మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మేము కూడా ఆయనతో పాటు తిరుగుతున్నాం.
ఇవాళ స్థానిక 49 వార్డులో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి ఆదిరెడ్డి వాసు గారి ప్రచారం కోసం వైసీపీ ఆధ్వర్యంలో ప్రచారం జరుగుతుంది. మేము ఏ ఇంటికైనా సరే మమ్మల్ని చాలా ఆప్యాయంగా పలకరిస్తూ ఎప్పుడెప్పుడు ఈ ఉన్నటువంటి ఈ ప్రభుత్వానికి గద్దె దింపుతాం, ఇంటి పంపించిన జనాలు చాలా సిద్ధంగా ఉన్నారు. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ ఉన్నటువంటి పథకాలు కానీ కానీ చాలా మోసపోయి మోసగించబడి జనాలు ఇసుక్కుపోయి ఉన్నారు. అదే తొందరలో ఈ ప్రభుత్వం గద్దె దింపి ఆదిరెడ్డి వాసు అయినటువంటి ఈ అభ్యర్థిని గెలిపేందుకు చాలా సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నాము.
జై జనసేన. ఈరోజు ఉమ్మడి అభ్యర్థి జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి అయిన ఎంపీ అభ్యర్థి పురంధరేశ్వరి గారు, ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి వాసు గారు గెలుపు కొరకు Rajahmundry city municipal corporation Y Srinu గారి ఆధ్వర్యంలో గత నెల రోజులుగా ప్రతి వార్డులోని పర్యటించడం జరిగిందండి. ఈరోజు 49వ వార్డు చేస్తున్నాము. వెళ్ళిన ప్రతి చోట కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏదో ఒక సమస్య చెప్తూనే ఉన్నారు. కరెంటు బిల్లులని, పెన్షన్ రావట్లేదు, వాటర్స్, ఇవన్నీ ప్రతి ప్రాబ్లము ఒకటి కాదండి, ప్రతి సమస్యలు చెప్తున్నారు. అందరూ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎప్పుడు ప్రభుత్వాన్ని దించేద్దామనేసే చూస్తున్నారండి. ఈ రానున్న ఎలక్షన్లోని పురంధరేశ్వరి గారు ఎంపీ అభ్యర్థిగా, ఎమ్మెల్యేగా ఆదిరెడ్డి వాసు గారు అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నారని తెలియజేస్తున్నారు. జై జనసేన.
జనసేన రాజమహేంద్రవరం స్థానిక 49వ వార్డులో వడ్లమూరి కోటేశ్వరరావు గారు జనసేన నాయకులు మరియు టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు ఈ వార్డులోని పర్యటించడం జరిగింది. వై శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో గత నెల రోజుల నుంచి కూడా ప్రతి వార్డులో ప్రతి గుమ్మం కూడా ప్రతి ఒక్కరికి మేము సమస్యల గురించి తెలుసుకుంటా ఉన్నాం. అలాగే శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి మేము వెళ్తుంటే హారతలు ఇచ్చి హారతలిచ్చి జనాలు తండోపతండాలుగా వచ్చి వారి సమస్యల్ని గత ప్రభుత్వం మీద ఉన్న విమర్శలు కూడా వాళ్ళు మా ముందు చూపడం జరుగుతుంది. అలాగే మనం పర్యటించేటప్పుడు మనం వార్డులో వాళ్ళ సమస్యలు తెలుసుకుని ఏ విధంగా పరిష్కరిస్తాం అంటే జనసేన, బీజేపీ, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా మనం పరిష్కరించబోతున్నాం, ఇప్పుడు వరకు ఉన్న వాళ్ళ సమస్యలు ఏంటి, మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం ఏ విధంగా వాళ్ళకి పరిష్కారం చూపిస్తాం అనే హామీ మనం ఇవ్వడం జరుగుతుంది. అలాగే బీజేపీ అభ్యర్థి పురంధేశ్వరి గారు, అసెంబ్లీ అభ్యర్థి ఆదిరెడ్డి వాసు గారు గెలుపు కోసం మేము గత నెల రోజుల గురించి కూడా సాయశక్తిలో పరిశీలిస్తున్నాం. 70,000 పైచీలకు మెజార్టీతోటి ఆదిరెడ్డి వాసు గారు, 1,50,000 పైచీలకు మెజార్టీతోటి పురంధేశ్వరి గారు గెలవబోతున్నారు. అలాగే మన రాజమండ్రిలో ఉన్న గంజాయి మత్తుకు బానిస అయిపోయింది, వాళ్ళని కూడా మనం ఒక దారిలో పెట్టాలని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అలాంటి అరాచక శక్తులన్నీ కూడా పారదోలాలని చూస్తున్నాం. ఖచ్చితంగా ఉమ్మడి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడుతుందని మేము ధీమా వ్యక్తం చేస్తాం. జై జనసేన.